Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు 7 రోజుల రోటి పచ్చళ్ళల్లో నాలుగో రోజు వంకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. జస్ట్ మీకు 5 మినిట్స్లో మొత్తం పచ్చడి ఈజీగా రెడీ అయిపోతుంది. సో దీనికి ముందుగా వేపుకోవాల్సిన కొన్ని ఉన్నాయండి. ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, మినపప్పు. సో ఇవి వేపుకోవాలి. సో బాండల్లో ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ముందుగా మిరపకాయలు వేసుకోండి. కొంచెం వేగుతున్న టైంలో మిగతావి వేసేసుకోండి, ధనియాలు, జీలకర్ర, మినపప్పు. సో ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకొని ఇలా కలర్ మారాక ఆపేసుకోండి. సో దీనికి కొద్దిగా చింతపండు, అరనిమ్మకాయ అనుకోండి, ఆ సైజ్ చింతపండు నానబెట్టుకోండి. ఇంకా ఇప్పుడు వంకాయ కూడా వేపుకోండి. వంకాయ నేను ఒకటి తీసుకున్నానండి. ఈ పచ్చడి నేను ఇద్దరికి లేదా ముగ్గురికి ఒక పూటకు వస్తుంది. మీరు మీకు ఎంత కావాలో దాన్ని బట్టి మెజర్మెంట్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో దీనికి కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపుకోవాలి. సో ఇది సిమ్లో పెట్టుకొని వేపుకోండి, కొంచెం బాగా వేగుతాయి, కలర్ కూడా బాగా మారుతాయి, లేకపోతే మాడిపోయినట్టు అయిపోతాయి. సో ఇలా కలర్ మారాక వంకాయ తప్పితే మిగతా అవన్నీ, చింతపండు కూడా వేయొద్దు, మిగతా అవన్నీ తగినంత ఉప్పు వేసుకొని ఇలా రోట్లో వేసేసుకోండి. సో ముందుగా మిరపకాయలు ఇలా నలిగేదాకా బాగా దంచుకోండి, పైకి ఎగరకుండా ఉంటాయి. సో దాంతోపాటు ఈజీగా ఇంకా మనకు ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవి కూడా బాగా దంచేసుకోవచ్చు. సో మధ్య మధ్యలో కలుపుతూ దంచేసుకోండి. సో ఈ టైంలో కొద్దిగా చింతపండు, కొద్దిగా నీళ్ళు నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీగా మనకి దంచేస్తే మెదిగిపోతుంది. సో ఇవి కూడా ఇలా వేసేసుకొని దంచేసుకోండి. ఇంకా ఒక ఎర్రగడ్డ వేసుకోండి. సో వంకాయలు వేసాక లాస్ట్లో వేసామంటే వంకాయ మరీ మెత్తబడిపోతుంది, అందుక ముందుకు కొంచెం ఎర్రగడ్డ వేసుకొని ఇది కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోండి. అక్కడక్కడ మనకి ఎర్రగడ్డ వంకాయ తగులుతున్నప్పుడు తింటుంటే బాగుంటుంది. సో ఇది కూడా అలా దంచేసుకోండి. సో నా 7 రోజుల రోటి పచ్చళ్ళు అన్నీ ఛానల్లో ఉన్నాయండి, మీకు నచ్చితే ఒకసారి చెక్అవుట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా మిగతా 3 రోజుల పచ్చళ్ళు ఇస్తాను. సో ఇప్పుడు లాస్ట్లో వేపుకున్న వంకాయ వేసేసుకోండి. సో ఇది కూడా ఏంటంటే అలా ముక్కలుగా ఉంచేయద్దు, కానీ నలగాలి, అలా అని మొత్తం మెత్తగా కూడా అయిపోకూడదు. సో అలా మనం దంచుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఆల్రెడీ ఎర్రగడ్డ దంచేసాం కాబట్టి దీన్ని పైనుంచి అలా అలా మరీ మెత్తగా కాకుండా లైట్ వెయిట్తో కొంచెం దంచేసుకోండి, మీకు అయిపోతుంది. అంతే అండి, వంకాయ రోటి పచ్చడి రెడీ. చాలా ఈజీగా అయిపోయింది కదండి. సో మీకు చూపిస్తాను చూడండి, ఇది నెయ్యి వేసుకొని అన్నంలో తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఇంకా పచ్చడితో మొత్తం అన్నం తినేయచ్చు అనమాట. సో అంతే అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.